idtv మన ఉనికి మన వాణి.
హాయ్ అన్న, గుడ్ ఈవినింగ్.
గుడ్ ఈవినింగ్ అన్న.
ఇప్పుడు మనం ఐపీఎల్ స్టార్ట్ అయింది.
అవునన్న,
మీకు ఐపీఎల్ స్టార్ట్ కాగానే మన sun Risers Hyderabad.
Sun Risers Hyderabad ఇష్టమే, CSK ఇష్టమే. ఈ రెండు టీంలు అంటే చాలా ఇష్టం అన్న.
ఓకే.
ముఖ్యంగా CSK, CSK మిస్టర్ కూల్ అంటే నాకు చాలా ఇష్టం.
ఓకే.
ms dhoni, ఇంకా ms dhoni చాలా ఆటలు
ఎంఎస్ నిన్నే నిన్న ms dhoni ఆ, సూర్యకుమార్ యాదవ్ని స్టెంపౌట్ చేసిండు.
అది వేరే లెవెల్ అన్న.
ఆ?
పాయింట్ వన్ ఫోర్ సెకండ్స్ అనుకుంటా సంథింగ్, వేరే లెవెల్.
ఉమ్.
ఫార్టీ త్రీ ఏజ్లో కూడా స్టంపింగ్ అంటే మామూలు విషయం కాదు.
ఆ, అదే.
ఎంతైనా ధోని ధోనియే, ధోని తర్వాత ఎవరైనా.
ఓకే.
ఇంకా నేను SRH మ్యాచ్ కూడా వాళ్ళు ఏందన్నా కాటేరమ్మ కొడుకు లేకున్నారు, కొట్ల ఉప్పల్లో కొడితే తుప్పల్లో పడుతుంది బాల్స్, వేరే లెవెల్.
ఆ, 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 ఓకే.
ఈసారి SRH ఆపడం ఇవ్వని వల్ల కాదు.
అదే ముంబై ఇండియన్స్ నుంచి ఇషాన్ కిషన్ వచ్చిండు.
ఇషాన్ కిషన్ ఇషాన్ కిషన్ అసలు మనిషా లేకపోతే ఇంకేమన్నా?
ఈ-
ఆ కొట్టుడు ఏందన్నా నాకు అర్థం కాదు. వాళ్ళ లోపల అసలు వాళ్ళు ఎట్లా ఆయన వచ్చి ఎట్లా ఉంటాడో అనుకున్నాం, కానీ వాళ్ళకి ఇలా సెట్ అయిపోయింది. వేరే లెవెల్ ఉన్నారన్న. ఇక మూడు వందలు మాత్రం చాలా ఈజీ. ఇక వాళ్ళని అడ్డుకోవాలంటే CSK ఒకటి తప్ప ఇంకే టీం అడ్డుకోలేదు. వేరే లెవెల్ ఉన్నారు.
అంటే మీరు ధోని ఫ్యాన్ అని అట్లా అంటున్నారా?
ధోని ఫ్యాన్ అని కాదన్న, ధోని అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పన్న. ధోని వేరే, ఆయన తర్వాతనే ఎవరైనా. ఐపీఎల్ చూసేదంటే ధోని వల్లనే, అంటే అది చాలా మంది తెలుసు అనుకో.
ఓకే.
ధోని ఇంకా ధోని ఇప్పుడు నెక్స్ట్ రుతురాజు ఇక కెప్టెన్ ఉండు కాబట్టి ధోని ఇంకే
కానీ నిన్న మ్యాచ్ లాస్ట్ ఓవర్ వరకు తీసుకెళ్ళారు.
లాస్ట్ ఓవర్ వరకు అంటే అన్నది చపాక చెన్నైలో కొంచెం పిచ్ స్లో ఉన్నది అది. సో అది ఇక బౌలింగ్ పిచ్ కాబట్టి అంత లేట్ అయింది. నేను దాదాపుగా ఒక ఫిఫ్టీన్ ఓవర్స్కే ముగిస్తారు అనుకున్నా, సో కొంచెం లేట్ అయింది.
ఉమ్.
CSK గెలిచింది. I'm very happy.
Okay. ఇంకా మీకు సన్ రైజర్స్ హైదరాబాద్లో ఇంకా ఎవరు ఇష్టము?
Nitish Kumar Reddy అన్న,
ఓకే. RCB RCB లో కోహ్లీ.
కోహ్లీ, నితీష్ కుమార్ రెడ్డి ఆయన కూడా నాకు చాలా ఇష్టం. ఇక ఇంకా స్కోర్ ఇంకా దాటాలని, స్కోర్ ఇంకా మూడు వందల ప్లస్ కావాలని నేను నేను SRH ఫ్యాన్గా చెప్తున్నాను. ఓకే ఓకే అన్న, thank you.
Hi అన్న, గుడ్ ఈవినింగ్. మీ పేరు?
అశోక్ అన్న.
అదే ఐపీఎల్ స్టార్ట్ అయింది కదా, మీకు ఇష్టమైన టీం ఏది?
RCB అన్న.
R C B. Okay.
Um.
R C B first match win అయింది కదా?
అవునన్న, చాలా వెరీ హ్యాపీ.
ఓకే.
ఎందుకంటే స్టార్టింగ్ చూస్తే కోల్కత్తా పది ఓవర్లకి వంద కొట్టేసింది.
అవును.
అసలు ఆ స్కోర్ చూస్తే రెండు వందల ప్లస్ కొడతాను అనుకున్నా, కానీ మా RCB బౌలర్లు పుంజుకొని వికెట్ తీశారు. సో లాస్ట్కి వచ్చేసరికి కొంచెం తక్కువ స్కోర్ రెస్ట్రిక్ట్ చేశారు. తర్వాత మా వాళ్ళు వచ్చారు ఓపెనర్లు, కోహ్లీ అను ఇంకొక సాల్ట్ కుమ్మి పడేశారు మా వాళ్ళు. సో ఆ పవర్ ప్లే నాకు బాగా నచ్చింది, బాగా ఆడారు. సో తర్వాత మిగతా వాళ్ళు ఫినిష్ చేశారు, పాటిదారు ఇట్లా వచ్చేసి.
మన హైదరాబాద్లో ఎవరు ఇష్టం ప్లేయర్స్ సన్ రైజర్స్ హైదరాబాద్లో?
ప్లేయర్స్ నాకు బాగా నచ్చేది, నేను SRH మ్యాచ్ చూసేది ఆ, మన సౌత్ ఆఫ్రికా ప్లేయరు పేరు వచ్చేసి ఆ, పే- ఉమ్, పేరు గుర్తు రావట్లేదు అన్న, మంచిగా ఆడతాడు ఆయన, ఫోర్త్ డౌన్లో వస్తాడు.
ఉమ్.
పేరు క్లాస్ అన్న, అసలు ఊర మాస్ ఇన్నింగ్స్ అన్న, ఆయన ఆడితే అసలు చాలా ఇష్టం నాకు.
క్లాసేనా? ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈ మధ్య స్టార్టింగ్లో అసలు పవర్ ప్లేయర్ని కొట్టేస్తున్నారు స్కోర్ అంతా, అసలు అది బాగా నచ్చుతుంది నాకు.
ఇప్పుడు సన్ రైజ్ హైదరాబాద్కి మొహమ్మద్ షమి వచ్చాడు, మన ఇండియన్ మెయిన్ బ్లా బౌలర్, మన ఇండియన్ మెయిన్ బౌలర్.
అన్ హ్మ్. అవును. అవునవును. అవును. సో, ఆహ్, షమీ బౌలింగ్ నాకు చాలా ఇష్టం. మన వరల్డ్ కప్‌లో కూడా మనకి చాలా అసలు చాలా ఫైనల్‌లో తీసుకొచ్చాడు. కాకపోతే కొ కప్పు కొట్టలేదు వరల్డ్ కప్‌లో. అంటే
మరి ఈసారి ఏ టీం కొడుతుంది అంటున్నారు కప్పు?
నేను RCB ఫ్యానే అన్న.
ఆ.
RCB కొట్టాలని కోరుకుంటున్నా ఎప్పటినుంచో. చూడాలి ఈ ఆహ్, ఈ సీజన్ అన్నా కొడతదేమో.
ఉమ్. అంటే ఇప్పుడు ఇది వచ్చేసి ఎయిటీన్త్ సీజన్ కదా, Virat Kohli డ్రెస్ నెంబర్ కూడా Virat Kohli eighteen.
హ్మ్. అవునవును. eighteen Eighteen.
మరి దానికి ఎట్లా
సో, ఆహ్, మీరు చెప్తున్న దాని ప్రకారం చూస్తే <chuckles> చూడాలి. ఫస్ట్ నుంచి అనుకుంటున్నా కప్పు రావాలనే. ఆహ్, వస్తే మంచిది. ఎందుకంటే ఎప్పటినుంచో వెయిటింగ్ నేను. ఫస్ట్ నుంచి కోహ్లీ ఉన్న కానించి RCB అంటే పిచ్చి నాకు. సో, కప్పు రావాలని కోరుకుంటున్నా టీమ్‌కి. అదన్న.
అన్న మీ పేరు?
సాకేత్.
ఓకే, మీరు ఐపీఎల్ స్టార్ట్ అయింది కదా, మీకు ఇష్టమైన ప్లేయర్ ఎవరు, టీం ఏంటి?
ఆబ్వియస్గా నేను తెలంగాణ కాబట్టి Sunrisers Hyderabad.
ఆ?
Sunrisers Hyderabad.
Okay, sun rise హైదరాబాద్లో మీకు ఎవరు ఇష్టం?
Head head Abhishek Sharma, Klaasen, వీళ్ళు ముగ్గురు.
Okay. ఉమ్. ఓకే, ఫస్ట్ మ్యాచ్ చాలా అద్భుతంగా స్కోర్ చేశారు కదా.
పోతుంది అనుకున్నాం అన్న, త్రీ హండ్రెడ్ పోతుంది అనుకున్నాం కానీ ఇక్కడ కొంచెం.
ఉమ్. పేరు?
నా పేరు రాహుల్ అన్న.
ఓకే అన్న, ఇప్పుడు ఎయిటీన్త్ సీజన్ ఐపీఎల్ స్టార్ట్ అయింది.
అవునవును.
ఉమ్, మీకు ఇష్టమైన ప్లేయర్ ఎవరు?
నాది నాకు ఇష్టమైన ప్లేయర్ అయితే Head.
Okay, Sunrisers.
Full support Sunrisers Hyderabad. నేను
ఓకే, నిన్న ఇషాన్ కిషన్ బాగానే ఆడాడు.
సెంచరీ వీరది విరగదీసిండు మొత్తం.
Okay.
Full support S R H.
Okay, Mohammed Shami కూడా ఇప్పుడు మన ఇండియా ప్లేయర్, మెయిన్ ప్లేయర్ మన ఎస్ఆర్హెచ్లోకి వచ్చిన బౌలర్. ఓకే
అవును, భువనేశ్వర్ ప్లేస్ని నింపిండు. సో ఫుల్ హ్యాపీ SRH ఫ్యాన్గా.
ఓకే
అయితే SRH ఈసారి కప్పు కొట్టాలని కొడుతున్నాం, మళ్ళీ త్రీ హండ్రెడ్ రావాలి అట్లా.
ఓకే, ఇంకా మీకు ఎస్ఆర్హెచ్లో ఇంకా వేరే ప్లేయర్ ఎవరు ఇష్టం?
అందరి ఇష్టం SRH, కాటేరమ్మ కొడుకు క్లాసులు ఇంకా ఇష్టం మనకు మరి.
ఓకే,
ఆ, ఇంకా
ఇంకా ఇప్పుడు SRH కాకుండా మిగతా టీంలో ఎవరు ఇష్టం?
SRH ఇష్టం.
Okay, SRH ఇష్టమా?
SRH fan, diehard fan. మన టీం మనం సపోర్ట్ అయిపోతే ఎట్లా అన్న హైదరాబాద్కి కదా అట్లా.
ఓకే అన్న, thank you.
okay Okay.
Hi అన్న, గుడ్ ఈవినింగ్. మీ పేరు?
హాయ్ హాయ్ హర్ష అన్న.
ఐపీఎల్ స్టార్ట్ అయింది, ఎయిటీన్త్ సీజన్. మీకు ఇష్టమైన టీం ఏది?
CSK అన్న.
CSK. ఓకే, సిఎస్కేలో ఎవరు ప్లేయర్?
మ్మ్. అదివరకు రైనా ఉండే, ఇప్పుడు రుతురాజ్ గైక్వాడ్, ధోని.
ధోని. ఓకే, ధోని నిన్న సూర్యకుమార్ యాదవ్ స్టంప్ అవుట్ చేశాడు.
ఓకే. చేశాడన్న. నలభై మూడేళ్లలో ఆయన ఫిట్నెస్ చూసి మనం గర్వపడాలి.
Okay.
Zero point one two సెకండ్స్లో చేశాడు స్టంపింగ్. చాలా గ్రేట్ అన్న. ఈ వయసులో ఆయన ఇంకా కీపింగ్ చేస్తున్నాడంటే చాలా గ్రేట్. నలభై మూడేళ్ళు.
ఓకే, ఇంకా ధోని గురించి ఏం చెప్తారు మీరు? డాడ్ ఫ్యాన్ అంటున్నారు.
డైహార్డ్ ఫ్యాన్ అన్న ధోని గురించి.
ఆ.
చెప్పేది ఏం లేదు ఆయన గురించి, ఎవర్ గ్రీన్ అంతే.
ఉమ్.
ఆయన ఇంకా ఎన్ని సంవత్సరాలు అన్నా మేము సిఎస్కేకే సపోర్ట్.
ఈసారి లాస్ట్ మ్యాచ్ అంటున్నారు కదా ధోనిది.
ఏమో నిన్నే కదన్న ఇంటర్వ్యూ అయింది, చూద్దాం లాస్ట్ మ్యాచ్ వరకు వెయిట్ చేద్దాం.
ఉమ్. ఓకే, మీ మీ ఫేవరెట్ టీం ఏంటి సార్? నా నవ్వకన్నా నవ్వక.
RCB అన్న.
RCB. RCB లో ఇష్టమైన ప్లేయర్ ఎవరు?
Virat Kohli అన్న.
Virat Kohli. Okay, Virat Kohli first match చాలా అద్భుతంగా స్కోర్ చేశాడు.
అవునన్న.
ఆ, మీరు దాని
ఒక ఒక కొత్త టీం వచ్చింది ఇప్పుడు ఈ సంవత్సరం, ఇన్స్పిరేషన్గా నిలబడుతున్నాడు.
ఓకే.
లాస్ట్ దాకా ఎట్లా నుంచొని ఆడాలని చెప్పి అట్లా ఆడి ఈసారి RCB అనే మ్యాచ్ గెలుచుకుంటూ ఫైనల్ దాకా రావాలని కోరుకుంటున్నాం.
ఆ! ఓకే. ఓకే. ఇప్పుడు ఏందంటే ఇది eighteenth season I P L.
అవును, Kohli ఎయిటీన్ అన్న.
Virat Kohli dress number కూడా ఎయిటీన్, లక్కీ నెంబర్ కోహ్లీది ఎయిటీన్. మీరు మరి దాని మీద ఏమంటారు? మీరు virat kohli ఫ్యాన్గా?
విరాట్ ఈసారి కప్పు నామదే అన్న.
ఓకే. అంటే ఇప్పుడు ఈసారి కప్ మనదే అన్నప్పుడల్లా ఏదో ఒక ట్రోల్ అవుతుంది, దానికి ఏం?
నా ట్రోలింగ్ అనేది జరుగుతూనే ఉంటుంది అని ట్రోలింగ్ అనేది జరుగుతూనే ఉంటుంది. ఈ సీజన్ ప్రతి సీజన్ జరుగుతూనే ఉంటుంది, ఏ టీం మీద జరుగుతూ ఉంటుంది. అవన్నీ పట్టించుకోకూడదు, మనం ముందుకెళ్ళాలి. అలా అని RCB గెలవాలని కోరుకుంటున్నాను ఈ సీజన్.